అందరూ కూడా లైన్ లో ఉండాలి. అందరూ కూడా సపరేట్ సపరేట్ అయిపోతున్నారు. సో లైన్ ఎవరి లైన్ లో వాళ్ళు ఉండాలి. ఆ మీద పడతా ఉన్నారు చూడండి, మీద పడద్దు.
షేక్ బషీర్ వారి కుటుంబ సభ్యులు భగవంతునికి 110 రూపాయలు సమర్పిస్తున్నారు షేక్ బషీర్.
ఆ పుషింగ్ లాంటివి చేయొద్దు. సో ప్రజలకు విజ్ఞప్తి, సో జాగ్రత్తగా ఉండండి. ఇక్కడ పిక్ పాకెటర్స్ ఉంటారు, సో జాగ్రత్తగా ఉండండి.
ఉదయరాం వారి కుటుంబ సభ్యులు భగవంతునికి 100 రూపాయలు సమర్పిస్తున్నారు ఉదయరాం. అలాగమ్మా, దయచేసి ముందుకు నడుస్తున్నారు భక్తులారా. దూరం నుండి చూడకుండా ఆ భగవంతుని కుడివైపున లైన్ ఉన్నాయండి. ప్రతి ఒక్కరు లైన్ వచ్చి పేరు బండి కొమరయ్య వారి కుటుంబ సభ్యులు భగవంతునికి 100 రూపాయలు సమర్పిస్తున్నారండి. బండి కొమరయ్య.
మురళీకృష్ణ వారి కుటుంబీకులు ఖైరతాబాద్ కైలాసానికి వచ్చి వారి కుటుంబ సభ్యులందరూ కూడా 50 రూపాయలు విరాళంగా సమర్పించుకున్నారు.
బంగారు లక్ష్మారెడ్డి వారి కుటుంబ సభ్యులు భగవంతునికి 501 రూపాయలు సమర్పిస్తున్నారు. భక్తులారా, కేవలం మీరు ఇచ్చే కట్న కానుకలతోని ఎంత బ్రహ్మాండం ఉత్సవాలు చేస్తున్న భక్తులారా. 300 వెంకట చెన్నారావు వారి కుటుంబ సభ్యులు 501 రూపాయలు సమర్పిస్తున్నారు.
లటన ఎక్కడెక్కడ రావాలి? ఎలక్ట్రిక్ లటన మైక్ కావాలంటే ఇక్కడ రావాలి.
లడ్డన ప్రతాప్ వారి కుటుంబ సభ్యులు 110 రూపాయలు సమర్పిస్తున్నారు. ఓ భక్తురాలు 50 రూపాయలు సమర్పిస్తున్నారు.